హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఆయన చేలో టమాటాలు కోపించి మార్కెట్కి వేసే వీడియో చూడండి. ఈ టమాటాలను చుట్టూ పందులు రాకుండా చీరలు కట్టి, పురుగులు రాకుండా మందులు కొట్టి, కలుపులు తీపిచ్చి, కూలీలకి ఇచ్చి ఎంత చేసి చూడండి ఫ్రెండ్స్. టమాటాలు బాక్సులు దొరక్క మా ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ని అడిగితే పది బాక్సులు ఇచ్చాడు. ఆ బాక్సులు తీసుకొని ఆ బాక్సులని లోకి అన్ని కూలోళ్ళని పిలిపించి బాక్సులలో టమాటాలు కోపించాడు. వారం నుంచి బాక్సులు దొరక్క టమాటాలు చాలా వరకు పాడైనాయి. తెలిసిన ఫ్రెండు ఇచ్చాడు ఈ బాక్సులు. మా ఆయన ఈ బాక్సులు జాగ్రత్త చేస్తున్నాడు. ఈవినింగ్ కల్లా ఈ బాక్సులు అన్నీ ఫిలప్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి సేల్ చేయాలి. చూడండి ఈ బాక్సుల్ని. ఈ బాక్సులు కొను ఫస్ట్ హ్యాండ్లో కొనుక్కుందామంటే దొరకలేదు. సెకండ్ హ్యాండ్లో చూస్తున్నా మార్కాపురంలో అయినా దొరకలేదు. తెలిసిన వాళ్ళు ఇచ్చారు. చేలో కూలోళ్ళని పెట్టి టమాటాలు కోపించాము. టమాటాలు కోసిన టమాటాలన్నీ చూడండి ఫ్రెండ్స్, మా ఆయన గట్టు మీద తీసుకొచ్చి షెడ్లో పట్టా వేసి గ్రేడింగ్ కోసమని అన్నీ మోసుకొచ్చి షెడ్లో పట్టాల మీద వేస్తున్నాడు. కూలోళ్ళు అన్నం తిని అవన్నీ గ్రేడింగ్ చేసి గ్రేడింగ్ చేసి బాక్సులకి ఎత్తుతారు. దాంట్లో సన్నయ్యి డ్యామేజ్లు అన్నీ తీసేసి చూడండి చేలో టమాటాలన్నీ బాక్సులకి వేసుకొని అవి మోసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు. వీళ్ళు సన్నయ్యన్నీ ఏరేసేసి బాగా లా బాగున్నాయన్నీ ఒక దాంట్లో వేసి సన్నయ్యన్నీ పక్కకు తీసి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తారు. మా ఇంట్లోకైనా మేము సన్నయ్యి ఈ చిన్నవే వాడతాము. చూడండి ఫ్రెండ్స్, అవి నై ముందు రోజు నైట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాము. చూడండి, ఎర్లీ మార్నింగ్ త్రీకి లేచి మా హస్బెండ్ నేను ఫ్రెష్ అప్ అయ్యి టైం చూపిస్తా చూడండి టైం ఎంత అయిందో. త్రీ థర్టీ అవుతుంది. త్రీకి లేసాము ఇవి మార్కెట్కి తీసుకెళ్ళడానికి. అవి బండి మీద పెట్టుకొని తీసుకొని వెళ్తుంటే అసలు ఆ చెమటలు పట్టినాయి అంత ఎర్లీ మార్నింగ్ త్రీ అయినా సరే. ఒక్కో బాక్స్ ముప్పై ఐదు కేజీలు ముప్పై కేజీలు బరువు ఉంటుంది ఫ్రెండ్స్. అవి కాళ్ళ మీద పెట్టుకొని బండి బ్యాలెన్స్ చేసుకోలేక చాలా రైతన్న కష్టాలు. నాకు ఏ పని రాకపోయినా సరే మా ఆయన కోసం నేర్చుకోనైనా చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, బండి మీద ముందు ఒక బాక్స్ వెనక ఒక బాక్స్ పెట్టుకొని మార్కెట్కి తీసుకెళ్తే మార్కెట్కి తీసుకొని వెళ్తే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి మార్కెట్లో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో. మార్కెట్లో టమాటాలు తీసుకొని చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చి రైతులంతా మేమే అనుకున్నాం ఎలా ఉన్నారో ఫుల్గా ట్రాక్టర్లకు వేసుకొని వచ్చారు బాక్సులు. పంట ఎక్కువైపోయి డిమాండ్ తగ్గిపోయి రేటు తగ్గిపోయింది ఫ్రెండ్స్. అంత కష్టపడి పండిస్తే మా ఆయనకి ఆ రెండు బాక్సులకి అమౌంట్ అంత అనుకున్నంత రాలేదు. ఈ తాత మా దగ్గర టమాటాలు తీసుకొని మనీ ఇచ్చేశారు. త్రీ మంత్స్ కష్టపడితే ఈ టమాటాలు చూడండి ఫ్రెండ్స్, రేట్ లేక ఇప్పుడు బాధపడుతున్నాడు. మా ఆయన టమాటాలు వేసి కోటీశ్వరుడు అయిపోదాం అనుకున్నాడు. ఇప్పుడు కూలీలు వస్తే చాలరా దేవుడా అనిపిస్తుంది. చూడండి త్రీ థర్టీకి మార్కెట్ ఎంత కలకలలాడుతుందో. నేను నేను ఫస్ట్ టైం ఇలా చూడటము, ఇంత ఎర్లీగా లేచి నేను మార్కెట్కి వెళ్ళటము. Thanks for watching. Bye bye.